సమస్యలు తెలియజేయడానికి అవకాశం ఇవ్వండి అనేసి పోలీస్ డిపార్ట్మెంట్కి కాలు పట్టుకొని చెప్తున్నాం అయ్యా. మా సమస్య తెలుసుకోవడానికి అవకాశం లేకుండా మా సమస్య తెలుసుకో ఇలా కనీసం ప్రభుత్వాన్ని మా సమస్య తెలియజేయడానికి కూడా సమయం ఇవ్వట్లేదు ఈ ప్రభుత్వం. దీనికి కాంగ్రెస్ ప్రభుత్వం కంటే టీఆర్ఎస్ ప్రభుత్వం 100 రెట్లు బెటర్ అని తెలియజేస్తున్నాం.
ఇప్పుడు మీ మీద ఎందుకు స్పందిస్తారు?
అది ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం. నిరుద్యోగులు అంటే చెవుకెక్కట్లేదు, వాళ్ళ కళ్ళల్లో నాలుగు.
రేవంత్ రెడ్డి గారు అంటే మాకు చాలా అభిమానం. రేవంత్ రెడ్డి అన్న గారితో పాటు తిరిగాము, మేము గెలిపించుకున్నాము.
అడుగుతున్నాం కదా. ఇప్పుడు దయాకర్ అన్న అంటున్నాడు, ఏమంటున్నాడు? విద్యార్థుల భవిష్యత్తు, విద్యార్థుల భవిష్యత్తు అంటుండు. సరే, మీరు అంత విద్యార్థుల భవిష్యత్తు గురించి ఆలోచిస్తే వీవీలను అపాయింట్ చేసుకోండి. వీవీలు అయితే ఉట్టిగా రారు కదా, వాళ్ళు కూడా టెట్ అర్హత పొంది వాళ్ళు మెరిట్ ప్రకారమే వీవీలు అపాయింట్ అవుతారు. 3 నెలలు అపాయింట్ చేయకు, నువ్వు 1 year 6 months appoint చేసుకో. మాకు పోస్టింగ్ ఎప్పుడన్నీ మాకు 3 నెలలు సమయం ఇచ్చి పరీక్ష పెట్టమంటున్నాం అంతే.
అంటే నేను అనేది
ఇప్పుడు అంత విద్యార్థులకు అంత టీచర్లు అవసరం అయితే మీరే చెప్పారు మేనిఫెస్టో 25,000 ఉపాధ్యాయులు అవసరము, మా ప్రభుత్వం రాగానే మేము వేస్తామని చెప్పారు. మరి ఎక్కడ పోయింది మీ మేనిఫెస్టో, ఎక్కడ పోయింది? ఇప్పుడు మేము మీరు చెప్పిన దాని ప్రకారమే మేము అడుగుతున్నాం, మేము తప్పేం అడగట్లేము కదా.
ఈ అరెస్టులు ఎట్లా చూస్తారమ్మా? ఈ అరెస్టులు ఎట్లా?
అరెస్టులు అసలు మేము ఇంక తీవ్రవాదులాగా మమ్మల్ని అరెస్ట్ చేస్తారు. మేము ఒక విద్యార్థులు, మమ్మల్ని ఎవరు పంపితే వచ్చినాం, ఎవరు పంపలేదు మమ్మల్ని. అసలు మమ్మల్ని అరెస్ట్ చేయడానికి కారణం ఏంది? ప్రభుత్వం దిగి రావాలి, చెప్పాలి. మీరు రండి, ఒక ఉస్మానియా యూనివర్సిటీకి వస్తారా, ఒక లైబ్రరీలోకి వస్తారా, లేదా చిక్కడపల్లికి వస్తారా, దిల్సుఖ్నగర్కి వస్తారా, రాండి, మేము మీకు సమాధానం చెప్పడానికి రెడీగా ఉన్నాం. మీరు అన్నారు కదా గత ప్రభుత్వాల విద్యార్థులతో సమీక్షలు జరపలే అని, మీరు జరపండి.
అంటే మీరందరు బీఆర్ఎస్ పంపిస్తే వచ్చినారు అంటున్నారు కొంతమంది.
ఏ బీఆర్ఎస్ దింపిందే మేము ఎందుకు వస్తాం బీఆర్ఎస్ వెంబడి? మేము స్వచ్ఛంద, ఒక్క విద్యార్థి కూడా ప్రతిపక్షాల తరపున రాలే, స్వచ్ఛందంగా వచ్చినాం.